Hi friends, welcome back to our channel NaNi tho allari. So మేమైతే సూపర్బ్ ఉన్నాం, మీరు కూడా అంతే సూపర్గా ఉన్నారని అనుకుంటున్నాను. సో మా చెల్లి బర్త్డే వ్లాగ్ అనమాట. సో మా చెల్లిది థర్టీయత్ బర్త్డే. సో నేనైతే థర్టీ గిఫ్ట్స్ ప్లాన్ చేశాను అనమాట. గిఫ్ట్స్ అనగానే not much costly gifts, but just thirty అనే ఒక ఫిగర్ని మ్యాచ్ చేయడానికి ఆల్ the cosmetics and ఇంకా తెలుసు కదా గర్ల్స్కి ఏమేమైతే కావాలో, లైక్ యాక్సెసరీస్ కానీ ఆర్ డే టు డే యాక్టివిటీస్లో ఏవేవైతే మనం యూజ్ చేస్తాం, starting from a small bindi to perfume అనుకోండి. So mehndi, chocolates, kajal, you know safety pin కూడా ఆఖరికి. So that's how I plan అనమాట. అండ్ మంచి స్టోరేజ్ బ్యాగ్స్ కూడా. సో స్టోరేజ్ బ్యాగ్ వచ్చేసరికి so this is how I did. So మనం రెగ్యులర్గా ఎక్కడికైనా పార్టీస్కి వెళ్ళినా కూడా మనము అన్నీ ఒక్క దగ్గర కన్సాలిడేటెడ్గా పెట్టుకుంటే బాగుంటుంది కదా. So this is one of such storage bag. దీంట్లో మనకు ఆల్మోస్ట్ సెవెన్ పార్టీషన్స్ ఉన్నాయనుకోండి. సో ఇన్ ఈచ్ పార్టీషన్ ఒక్కొక్కటి పెట్టాను అనమాట. లైక్ ఒక దాంట్లో పౌడర్, ఒక దాంట్లో I mean compact, ఒక దాంట్లో కీ చైన్, ఒక దాంట్లో తనకు కావాల్సిన నెయిల్ పాలిష్, ఒక దాంట్లో క్లిప్స్ అండ్ ఒక అండ్ కోమ్ కూడా మంచి కోమ్ తీసుకున్నాను అనమాట. మనము మామూలుగా వెట్ హెయిర్ ఉన్నప్పుడు కోమ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ మంచి థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అంటే what not for a girl to get ready, ఏమేమైతే కావాలో అవన్నీ పిక్ చేసేసాను అనమాట. So that's how I was able to make those thirty gifts. And ఇది మన dress cover and this is the way I have packed everything అనమాట. Finally with the help of my husband. So నేనైతే ఇవన్నీ ప్యాక్ చేసేసాను and let's go for the party.
Happy birthday, చిన్న మమ్మీ. మమ్మీ.
నువ్వు చెప్పు, నీకు చెప్పు.
హ్యాపీ బర్త్డే, చిన్న
హ్యాపీ బర్త్డే మమ్మీ చెప్పు. బర్త్డే క్యాప్స్ కట్టు.
So మా సెలబ్రేషన్స్ అయితే అలా జరిగాయి. అండ్ మా చెల్లికి కూడా మీరు అందరూ బ్లెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. సో మా సెలబ్రేషన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. So these are the cakes, gifts and everything what we have plan for our sister. Thank you, bye bye.